స్టార్నింగ్ న్యూస్ మనబోలులోని జిల్లా పరిషత్ ప్రజా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో శుక్రవారం వినాయక చవితిని పురస్కరించుకుని మట్టి విగ్రహాలను పూజించాలన్న మంచి ఆలోచనను పిల్లల్లో పెంపొందించాలన్న ఉద్దేశంతో వినాయక మట్టి విగ్రహాల తయారీ పోటీలను బయాలజీ టీచర్ వై కోటేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యులు ఎం రాధయ్య మాట్లాడుతూ వినాయక చవితి చెరువులోని మట్టిని తీసుకొచ్చి మరలా చెరువులోని కలపడం వల్ల అండర్ గ్రౌండ్ వాటర్ లెవెల్ను పెంపొందించవచ్చని కావున ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలతో కాకుండా మట్టి విగ్రహాలతోనే పూజలు జరుపుకోవాలన్నారు ఈ కార్యక్రమం విజేతలకు బయాలజీ టీచర్లు బాలరామయ్య కోటేశ్వరరావు అందజేశారు పోటీలో పాల్గొన్న పిల్లలందరికీ అలాగే దానికి సహకరించిన మిగతా పిల్లలందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాం ఒక చిన్న ఆలోచన మంచి ఫలితాన్ని ఇస్తుంది అనడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ కోటేశ్వరరావు గారు ఒక టూ డేస్ బ్యాక్ గణపతి విగ్రహాల పోటీ పెడదాం సార్ అదేవిధంగా ప్రైజెస్ కూడా నేనే డిస్ట్రిబ్యూట్ చేస్తానని చెప్పినప్పుడు బయాలజీ డిపార్ట్మెంట్ ఆ ప్రైజెస్ కూడా జరుగుతుంది ఒకసారి డిపార్ట్మెంట్ గారు నోటుతో పని లేదు చేతులతో మాత్రమే ఇట్స్ వెరీ సీరియస్ వినండి ఎందుకని గణపతి విగ్రహాలను మట్టితో తయారు చేయమని చెప్పామంటే గణపతి పూజ చేసుకోవడానికి ఈ వినాయక చవితికి ప్రకృతి పరంగా ఒక అనుబంధం ఉంది ఈ సమయంలో వర్షాలు వస్తూ ఉంటాయి కాబట్టి మట్టిని చెరువులోంచి సేకరించి గణపతి విగ్రహాలను తయారు చేసి మళ్లీ తిరిగి చెరువులోని నిమజ్జనం చేస్తాం అలాగే గణపతికి నూట ఒక్క బ్రతులతో పూజ చేస్తాం అంటే ఆ చెట్టు ఈ చెట్టు ఇంచి వాటన్నింటినీ కూడా ప్రజలలాగా మనం తయారు చేస్తాం ఈ రెండింటికి కారణం ఏంటంటే ఈ మట్టిని ఎప్పుడైతే తవ్వి తీసి మళ్లీ దాంట్లో కలుపుతామో ఆ సాయిలంతా కాస్త లూజ్ అవుతుంది కాబట్టి అండర్ గ్రౌండ్ వాటర్ డెవలప్ అవడానికి ఒక మంచి అవకాశం దొరుకుతుంది అలాగే చెట్లన్నీ చిగిరించే కాలం కాబట్టి అన్ని చెట్ల యొక్క ప్రతులతో పూజ చేస్తే మనకు పుణ్యంతో పాటు ప్రకృతికి మేలు కూడా జరుగుతుందనే ఉద్దేశంతో ఈ పండుగ పెట్టడం జరిగింది అయితే అలాగే ఈ ప్రతలని తీసుకెళ్లి వేస్తాం అవన్నీ అవుతాయంటే మంచి రసాయనిక చర్య జరిగి ఎరువుల్లాగా తయారయ్యి మంచి మంచి పంటలు రావడానికి అవకాశం ఉంటుంది కానీ రాంగ్ రాంగ్ ఏం చేస్తున్నారంటే ఈ గణపతిని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేసి వీధికి ఒక విగ్రహాన్ని పెట్టి అవి తీసుకెళ్లి చెరువులోనో లేదా సముద్రంలో కలపడం వల్ల ఆ నీళ్లన్నీ కనిపించి ఇలాంటి అవార్డ్ చేయడం కోసం వీళ్ళ అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మిత్రులారా కాబట్టి వీళ్ళు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు చెప్పారు మన సోషల్ సార్ ప్రైజ్ రావడం ముఖ్యం కాదు పార్టిసిపేట్ చేయడం ముఖ్యం అలాగే ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ ఇవ్వడంతో పాటుగా ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వీళ్ళందరూ కూడా ప్రైజ్ ఇస్తా అని చెప్పేసి మన డిపార్ట్మెంట్ ఆఫ్ బయాలజీ వాళ్ళు మన సార్ అని కోటేశ్వర గారు చెప్పారు మరొకసారి త్వర త్వరగా ఫ్రై వస్తు పోటీ బాగా పాస్ట్రేషన్ అవుతారు కాబట్టి ఈ కళావసు ఏర్పాటు చేస్తున్నారు అలాగే స్టాఫ్ అందరూ కూడా కళా మాది కోరుతున్నారు కొనుగోలు మండలం మనం ఏంటంటే ఇక్కడ ఓన్లీ మేము మొదట ముప్పై సంవత్సరాల నుంచి మా తాత మా తండ్రి వీళ్ళంతా కలిసి ఒక ముప్పై నలభై ఏళ్ళ నుంచి మేము మట్టి బొమ్మలే వేస్తున్నాము ఎందుకంటే మేము కుమ్మరీ మేము ఏంటంటే ఎప్పుడు ఈ మట్టి బొమ్మలే వాడతాము మొదటి నుంచి కూడా మనం ఐదు రూపాయలు రెండు రూపాయల నుంచి కూడా మనం ఎప్పుడు ఈ మట్టి బొమ్మలే ప్రాధాన్యత ఇస్తాము మీరందరూ కూడా ఇంకన్నా పర్యావరణాన్ని రక్షించే కోసం మీరు ఇంక నుంచైనా ఫ్యాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మల్ని తక్కువగా వాడి చాలా తక్కువగా పెద్ద బొమ్మల వరకే వాడి చిన్న బొమ్మలన్నీ ఇంట్లో పూజించుకునే బొమ్మలన్నీ మీరు మట్టి బొమ్మలకే ప్రాధాన్యత ఇవ్వండి మీరు ఏంటంటే మట్టి బొమ్మల వల్ల ఏంటంటే కాలుష్యం లేకుండా ఉంటుంది నీటి కాలుష్యం అన్నీ లేకుండా మన అన్నీ బాగా జీవిస్తాయి దానివల్ల మనకు పర్యావరణాన్ని పరిరక్షించేదానికి దోహదపడతాం మన దగ్గర కూడా మనం ఏంటంటే మొదటి నుంచి చిన్న బొమ్మల నుంచి రెండు అడుగుల వరకు మనం బొమ్మలు తయారు చేసుకుంటాం ఇవన్నీ చాలా మనకి రీజనబుల్ రేట్లోనే ఉంటాయి మనకి చాలా తక్కువగానే ఉంటాయి ఏంటంటే ఒక ఎనభై తొంభై వంద రెండు వందలు ఐదు వందల లోపల వరకే మనకి అన్ని బొమ్మలు వస్తాయి పన్నెండు రకాల సరే చెప్పు దంతాలు మామిడి